హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెలలోనే రిజిస్ట్రేషన్లు ప్రారంభించబోతున్నట్లు, ప్రతి విడతలో రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున టోటల్గా నాలుగు విడతల్లో పదివేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, మిగిలిన అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం టోటల్గా పదివేల రూపాయలకైతే పీఎం కిసాన్ పథకాన్ని అయితే పెంచడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా టోటల్గా నాలుగు విడతల్లో ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించిన అర్హతలతో పాటు ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ల విషయంలో కొత్తగా తీసుకోబోయే అర్హతలు అనేది ఏమిటి, అలాగే వీరికి సంబంధించి ఎవరికైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది విడతల వారీగా ఆగిపోయిందో వారందరికీ సంబంధించి, అలాగే ఎవరికైతే కట్ ఆఫ్ తేదీ అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి, అంటే పంట పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి, అలాగే ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. అలాగే మనకు పంతొమ్మిదో విడతకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇందులో దాదాపుగా అరవై వేల మందికి సంబంధించిన పేర్లు అనేది మిస్ అనేది అయినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కు సంబంధించి మీరు వెంటనే కావాలి అనుకున్నట్లయితే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయబోతున్న annadata sukhibhava పథకానికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, ఎన్నికల సమయంలో annadata sukhibhava పథకానికి సంబంధించి రైతులకు టోటల్ గా ఈ యొక్క పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు సంవత్సరానికి అందజేస్తామని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇచ్చిన హామీలో భాగంగా ఈ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించి మొదటి విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఎంత డబ్బులు ఇవ్వాలి, ఏ పథకం ద్వారా ఇవ్వాలి అనే దానికి సంబంధించి గతంలో అచ్చెన్నాయుడు గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. annadata sukhibhava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు, ఈ యొక్క రెండు పథకాలు కలుపుకొని ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయగా, అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా మంది రైతుల నుంచి వస్తున్న వినతులను ఆధారంగా ఏదైతే పంట సాయం అనేది అంటే పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు మాత్రమే అందజేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సాయం అనేది రైతులకు సరిపోవట్లేదని, అమౌంట్ అనేది డబుల్ అనేది చేయాలని అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో ఈ యొక్క పీఎం కిసాన్ పథకాన్ని ఆరు వేల రూపాయలను పన్నెండు వేల రూపాయలకి పెంచలేమని, అయితే ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకు మాత్రమే పెంచుతున్నట్లు అయితే తెలియజేశారు. అంటే ప్రస్తుతం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకైతే పెరగడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ అనేది వచ్చే విడత నుంచి ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ గా ఫిబ్రవరి ఒకటో తేదీన ఏదైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన బడ్జెట్ లో ప్రవేశపెట్టబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా టోటల్ గా మూడు విడతల్లో గానీ లేదా నాలుగు విడతల్లో ఈ యొక్క పేమెంట్ అయితే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పదివేల రూపాయలను టోటల్ గా ప్రతి విడతలో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో పదివేల రూపాయలు అందజేయబోతున్నట్లయితే సమాచారం అయితే వస్తుంది.
అయితే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పదివేల రూపాయలు అనేది పెంచేసింది కాబట్టి ఇక మీదట annadata sukhibhava పథకం ద్వారా రైతులకు పదివేల రూపాయలు మాత్రమే ఏపీ ప్రభుత్వం అందజేయబోతోంది. అంటే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ పథకం ద్వారా పదివేల రూపాయలు, అలాగే ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించిన పదివేల రూపాయలు, టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది రైతులకైతే అందజేయబోతున్నారు. అయితే ఎన్ని విడతల్లో ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు అనే దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా ఒక అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పదివేల రూపాయలను ఎన్ని విడతలు అయితే అందజేస్తున్నారో అన్ని విడతలు అదే తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే ప్రస్తుతం ప్రతి పథకానికి సంబంధించి పదివేల రూపాయలకైతే పెరిగింది కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయలను నాలుగు విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతుంది కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి ప్రతి విడతలో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో పదివేల రూపాయలు అనేది అందజేయబోతోంది. కేంద్ర ప్రభుత్వం ఏ తేదీనైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తారో అదే తేదీన ఏపీ ప్రభుత్వం కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత సాయాన్ని రైతుల బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతోంది. మనకు ఈ నెల చివరాఖరు లోపల annadata sukhibhava పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. తప్పనిసరిగా రైతుకు పట్టాదారు పాస్ పుస్తకం అనేది కలిగి ఉండి ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకంలోని రైతులకు సంబంధించిన పంట వివరాలు అనేది తప్పనిసరిగా ఆధార్ నంబర్లు లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా లింక్ అయిన రైతులకు తప్పనిసరిగా రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే రిజిస్ట్రేషన్లతో పాటు ఎలిజిబిలిటీ తీసుకొచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎవరికైనా సరే పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినా లేదా ఆధార్ నంబర్లతో పంట పొలాలు చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే లేదా మీ యొక్క పంట పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్లు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఒకసారి అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఒక రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏ రూల్స్ అయితే పీఎం కిసాన్ పథకానికి అమలు చేస్తుందో అదే రూల్స్ ను ఇక మీదట ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా విడుదల చేయబోతోంది. అంటే తప్పనిసరిగా ప్రతి రైతు పంట వేసి ఉండాల్సి ఉంటుంది. ఆ పంట వేసిన రైతుకు సంబంధించిన పంట పొలాల వివరాలు మాత్రమే ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. మీరు ఖాళీ పొలాలకు సంబంధించి ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకుని ప్రతి విడతలో పేమెంట్ పొందాలంటే ఇక మీదట కుదరదు. ఖచ్చితంగా మీరు ఈ పంటలో మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది అయి ఉన్నట్లయితే ఆ యొక్క పంటకు సంబంధించిన వివరాల ఆధారంగా మాత్రమే మీకు ఇక మీదట ఈ యొక్క రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎవరైనా సరే పంట అనేది వేయకుండా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది పొందాలనుకున్నట్లయితే ప్రతి విడతలో చెక్ చేయడం జరుగుతుంది. ఏ సీజన్ లో మీరు పంట అనేది వేయకపోయినట్లయితే ఆ సీజన్ కి సంబంధించిన పేమెంట్ అయితే ఆగిపోవడం జరుగుతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి సీజన్ లో ఎవరైతే పంట వేస్తారో ఆ యొక్క పంటకు సంబంధించిన రైతులకు మాత్రమే పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీదట పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేవలం ఎవరైతే వాస్తవ సాగుదారులైన రైతులు ఉన్నారంటే పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ ఆ పంట పొలాలకు లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఆ ఆధార్ నంబర్ తో ఆ రైతు పీఎం కిసాన్ వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఆ ఆధార్ కార్డుకి సంబంధించిన రైతు మాత్రమే ఈ కేవైసీ చేసుకుని ఉన్నట్లయితే మాత్రమే వారికి పీఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే వాస్తవ సాగుదారులైన రైతులకు అంటే సొంత పంట పొలం కలిగిన రైతులకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయబోతున్నారు. కౌలు రైతులకు మాత్రం పీఎం కిసాన్ పథకాన్ని వర్తింప చేయలేమని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అయితే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా, అంటే annadata sukhibhava పథకాన్ని అమలు చేసే విధంగా అయితే చర్యలు చేపట్టబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కౌలు రైతులకు పదివేల రూపాయలు అనేది అయితే అందచేయదు కాబట్టి annadata sukhibhava పథకాన్ని మాత్రం ఎవరైతే కౌలు రైతులకు మాత్రం ఏపీ ప్రభుత్వం అదనంగా పదివేల రూపాయలు కలుపుకుని టోటల్ గా ఇరవై వేల రూపాయలు ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వివిధ రైతులు చనిపోయినా కూడా చాలా మందికి పేమెంట్ అనేది వెళ్తుందని, అలాగే చాలా మంది ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లింపుదారులున్నా లేదా ప్రభుత్వ ఉద్యోగులున్నా ఇతరత్ర ఉద్యోగాలు చేస్తున్న వారితో పాటు ఎన్ఆర్ఐలు అంటే అంటే విదేశాల్లో సెటిల్ అనేది అయిన వారికి సంబంధించి కూడా ఇప్పటి వరకు పేమెంట్ అనేది వెళ్ళినట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా చాలా మందికి సంబంధించిన రైతులకు ఈ విధంగా పేమెంట్ అనేది చెల్లించామని, ఇక మీదట అలా చెల్లించకుండా ఆ యొక్క పేర్లను వెంటనే తొలగించామని, పీఎం కిసాన్ కి సంబంధించి కొత్త వెబ్సైట్ అనేది అప్డేట్ అనేది చేయబోతున్నట్టు, ఇక మీదట ప్రతి రైతుకి సంబంధించిన వివరాలు అనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో అప్డేట్ అనేది అవుతాయని, అంటే లైవ్ అప్డేట్స్ అనేది అవబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరైనా సరే రైతు చనిపోయినా లేదా వారికి సంబంధించిన పంట పొలాలు వేరొకరికి అమ్మేసినా సరే వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో అదే రోజున అప్డేట్ అనేది అయ్యే విధంగా రూల్స్ అనేది అయితే పాస్ చేయబోతున్నారు. ఇక మీదట వాస్తవ సాగుదారులైన రైతులకు సంబంధించి అలాగే ఆన్లైన్ లో వివరాల ఆధారంగా మాత్రమే వారికి ఇక మీదట ప్రతి విడత పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. త్వరలోనే పీఎం కిసాన్ కి సంబంధించి కూడా కొత్త రిజిస్ట్రేషన్ అనేది పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే చాలా మంది రైతులు అడుగుతున్నది ఏమిటంటే పీఎం కిసాన్ కి సంబంధించిన కట్ ఆఫ్ తేదీ అంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీకి సంబంధించి తర్వాత ఎవరైతే భూమి అనేది కొనుక్కున్న వారు కావచ్చు, అమ్ముకున్న వారు చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పంట పొలాలకు సంబంధించి ఇనెలిజిబిలిటీ అనేది రావడం, కొత్తగా కొనుక్కున్నారని అటువంటి వారందరికీ సంబంధించి ఐదు సంవత్సరాల తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అయితే చాలా మంది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూమిని చాలా వరకు కొనుక్కున్న ఆ తర్వాత ఐదు సంవత్సరాలు పూర్తి అనేది అయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వారికి ఇనెలిజిబిలిటీ రావడంతో పాటు వారి యొక్క అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట దేశవ్యాప్తంగా ఏదైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నాయో వాటిని తప్పనిసరిగా అప్లై చేసుకున్న రైతుకు తప్పనిసరిగా ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది వెరిఫై అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పథకాన్ని కొనసాగించడం, ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి ఎందుకు ఇన్ఎలిజిబిలిటీ వచ్చిందనే విషయాలను ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పటివరకు వివిధ దశల్లో పేమెంట్ అనేది పెండింగ్ లో ఉండి వివిధ దశల పేమెంట్ అనేది ఎవరికైతే ఆగిపోయాయో ఆ అప్లికేషన్ కూడా మరొకసారి వెరిఫికేషన్ అనేది చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. మనకు ఈ నెలలోనే ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్ మనకైతే ఫైనల్ అప్డేట్ అయితే రాబోతుంది. ఇందులో ముఖ్యంగా annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెల చివరాఖరు లోపల కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రతి రైతు రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి ఆఫ్లైన్ విధానం ద్వారా అంటే మీరు సచివాలయానికి వెళ్ళి కానీ లేదా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. త్వరలోనే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన కొత్త వెబ్సైట్ లో మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారు. అలాగే పీఎం కిసాన్ కి సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించి త్వరలోనే మరొక అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.